బాగుంది.
ఏం నచ్చింది మేడం మూవీలో?
అన్ని బాగుంది.
చెప్పు. ఏం బాగుంది మేడం మూవీలో?
ఆరెంజ్.
ఆరెంజా? Okay okay. ఎన్నో టైం ఇది థియేటర్లో వాచ్ చేయడం?
ఈ సెకండ్ టైం. నేను first Time release అయినప్పుడు, ఇది సెకండ్ టైం.
Second time.
అంటే ఫస్ట్ టైం ఫ్లాప్ అయింది కదా మరి ఇప్పుడు.
ఇప్పుడు బాగుంది, ఎందుకంటే జనరేషన్ లవ్.
ఇన్ని కాదు, ఇన్ని కొత్త మూవీస్ రిలీజ్ అవుతున్న టైంలో మీరు ఆరెంజ్ మూవీకే పర్టికులర్గా వెళ్ళడానికి కారణం ఏంటి? ఏదన్నా మెమరబుల్ మూమెంట్ ఉందా ఆరెంజ్ మూవీతో?
అట్లనేం లేదు, లవ్ మూవీ కదా, సో అట్లానే
సో ఆరెంజ్ మూవీలో మీకు ఏం నచ్చింది?
లవ్ కొంతకాలమే బాగుంది
అంటే మీ లైఫ్ లో కూడా లవ్ కొంతకాలమే బాగుందా మరి?
అంతే.
సో ఓకే, వ్యాలంటైన్స్ వీక్ లో మనకి చాలా మూవీస్ వచ్చాయి. ఇప్పుడు లైలా కానీ, లైలా కూడా దానికి తగ్గట్టుగానే ఉంది. మరి ఆరెంజ్ రీ రిలీజ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, ఎంజాయ్ చేసాము మూవీ కూడా సూపర్.
అంటే జెనీలియా కానీ ఇంకా రామ్ చరణ్ కాంబినేషన్ లో వచ్చిన మూవీ, మళ్ళీ వాళ్ళిద్దరు కాంబో ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఎక్స్పెక్ట్ చేసలేరా?
వస్తే ఎట్లా ఉంటుంది?
సూపర్.
సో ఇప్పుడు చూస్తున్న రామ్ చరణ్ ని అప్పుడు
బాగున్నాడు. అంటే ఇప్పుడు మూవీలో రామ్ చరణ్
మళ్ళీ రామ్ చరణ్ లవ్ స్టోరీ చేయాలని అనుకుంటున్నారా మళ్ళీ సేమ్?
అంటే ఆరెంజ్
చేయాలి అనుకుంటున్నా. బాగుంది మూవీ మాత్రం.
సో ఇలాంటి స్టోరీస్ ఇంకా రావాలనుకుంటున్నారా మీరు?
ఇంకా రావాలనుకుంటున్నా లవ్ స్టోరీస్.
చాలా బాగుందండి. Orange
so orange మళ్ళీ రీ రిలీజ్ లో చూడడం ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఎక్స్పీరియన్స్ అండి, చాలా బాగుంది, చాలా నచ్చింది.
పెట్టానా? అంటే అప్పుడు మనకి ఈ సినిమా అనేది ఫ్లాప్ అయింది కదా, ఇప్పుడు ఆరెంజ్ రీ రిలీజ్ అయింది కదా,
నేను అప్పుడు ఫ్లాప్ అయ్యింది, నేను వెళ్ళలేదు అప్పుడు. నేను స్కూల్ టైం స్కూల్లో ఉన్నాను, నేను వెళ్ళలేదు అప్పుడు. చాలా నచ్చింది,
ఇప్పుడు పెద్ద స్క్రీన్ లో చూడడం ఎలా అనిపిస్తుంది మరి? అప్పుడు చాలా సార్లు టీవీలో కూడా వచ్చింది కదా సినిమా, పెద్ద స్క్రీన్ లో చూస్తుంటే ఎలా అనిపించింది?
బాగుంది, చాలా మంచి ఎక్స్పీరియన్స్.
రామ్ చరణ్ జెనీలియా కాంబినేషన్ ఎలా అనిపించింది అప్పుడు?
అప్పుడు అంత నాకు తెలీదు, ఇప్పుడు సూపర్ అసలు.
సో ఓకే, ఆ కాంబో అనేది మళ్ళీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
చాలా లాజికల్గా ఉంది మూవీ అయితే, ప్రాక్టికల్ గా కూడా ఉంది. ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఓకే, లవ్ అనేది కొంతకాలమే బాగుంటది, మీ లైఫ్ లో కూడా కొంతకాలమే బాగుందా?
మాది లవ్ మ్యారేజ్, హ్యాపీగానే ఉన్నాం మేము.
అంటే చాలా మంది కొంతకాలమే బాగుంటుంది అని సినిమాలో చూపించారు, ప్రాక్టికల్ గా కూడా బాగుంది అంటున్నారు. మరి మీ లైఫ్ లో అలా ప్రాక్టికల్ గా అయ్యిందా?
చిన్న చిన్న అబద్ధాలు ఉంటాయి కదా, వాటితో బాగానే ఉంటది.
ఓకే, మీకు ఏ సాంగ్ బాగా ఇష్టం మరి మూవీలో?
ఊలాల నేను నువ్వంటే అన్ని సాంగ్స్ బాగున్నాయి.
ఓకే.